రక్షించుకోగలుగుతాం మా ఎవరి సూచనలు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదని నిస్పష్టంగా ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది కానీ పహల్గామ్ జరిగిన సంఘటనలు మీరు చూసి మేమందరం అండగా నిలబడ్డం కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి గారికి సంపూర్ణంగా మా నాయకుడు మల్లికార్జున ఖర్గే గారు మా లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడి మన వీర జవానులను పాకిస్తాన్ మన మీద కాలు తుగితే శాశ్వత గుణపాఠం చెప్పమని అండగా నిలబడ్డం దురదృష్టవశాంత కేంద్ర ప్రభుత్వం వెనకడుపు వేసింది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అమెరికా ప్రెసిడెంట్ ఒత్తిడి తీసుకొచ్చిన నేను యుద్ధాన్ని ఆపిన లేకపోతే ఆర్థిక ప్రయోజనాలు నేను దెబ్బతీస్తానికి బెదిరిస్తే భారతదేశం లొంగిపోయిందని చెప్పి ట్రంప్ ప్రకటించే పరిస్థితి అంటే ఈ దేశంలో నడుస్తున్న ప్రభుత్వం ట్రంప్ ఒత్తిడికి లొంగిపోయిందని విస్పష్టంగా ఈరోజు ప్రజలు భావించవలసిన పరిస్థితి వచ్చింది మీరు విజయం సాధిస్తే మీరు పాకిస్తాన్ ఓడిస్తే మీరు తీవ్రవాదాన్ని అణచివేస్తే ప్రపంచమే మీకు గొప్పగా స్వాగతం పలికేని అభినందించేది కానీ గొప్పల కోసం మీ నాయకత్వం మీ పార్టీ శ్రేణులను వీధుల్లో తిప్పే పరిస్థితి వచ్చిందంటేనే నైతికంగా ఈరోజు ప్రజలకు మీరు జవాబు చెప్పవలసిన పరిస్థితులు ఏర్పడ్డయ్యి ఈరోజు నూటి ఎనభై శాతం అండగా నిలబడ్డ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని నిందించడం ద్వారా తమ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవాలని బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి రాహుల్ గాంధీ గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు మొట్టమొదట క్యాండిల్ ర్యాలీ తీసి అమరులకు నివాళులు అర్పించింది తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటి దేశంలోనే తిరంగ ర్యాలీ తీసి అధికార శ్రేణులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలొచ్చి వచ్చి కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా మేము అండగా నిలబడ్డాం ఆ రోజు కిషన్ రెడ్డి ఇంట్లో తుప్పటితో పడుకున్నాడు కేంద్ర మంత్రిగా ప్రధానమంత్రిగా అండగా నిలబడాల్సిన కిషన్ రెడ్డి ఇంట్లో పడుకుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ కోట్ల ప్రజల తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి మన బలగాలకు మేము అండగా నిలబడి వేలాది మంది మేము ఉన్నాం మీ తోడుగా మీ యుద్ధం చెయ్యి అని నేను చెప్పినా ఆ రోజు కిషన్ రెడ్డికి అభినందించడానికి నోరు రాలేదు కానీ రోజు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మీ గొప్పలు మీరు చెప్పుకుంటే మాకు అభ్యంతరం లేదు మీరు గొప్పలో మీరు గొప్ప వాళ్ళు కాదు ప్రజలు నిర్ణయిస్తారు కానీ రాహుల్ గాంధీ గారిని నిందించడం ద్వారా మీ చేతగా తను స్పష్టంగా కనిపిస్తుంది ఈ చేతగాని తన మాటలు మాట్లాడడం మానేసి తీవ్రవాదులకు గుణపాఠం చెప్పేదానికి ఆలోచన ఆ తీవ్రవాదాన్ని అంచువేయడంలో దేశాన్ని సమగ్రతను కాపాడడంలో మహాత్మా గాంధీ గారు శ్రీమతి ఇందిరా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారు అసూలు వాసులు వాళ్ళ రక్తం ఈ దేశాన్ని పవిత్రం చేసింది పునీతం చేసింది వారి నుంచి